అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. అందరూ ఇష్టపడే బెస్ట్ టిఫిన్ అంటే ఇడ్లీ అంటారు. తెల్లటి బియ్యపు ఉప్పుడు రవ్వ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, ముప్పై పర్సెంట్ మినప్పప్పు ఉంటుంది. ఆ మినప్పప్పు కూడా పొట్టు తీసేసి ఉంటుంది. ఇలాంటి వైట్ రవ్వతోనూ పొట్టు తీసేసిన మినప్పప్పుతో ఇడ్లీ చేస్తే షుగర్ పెరుగుతుంది, బరువు పెరుగుతాం, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. కాబట్టి లాభాలు లేని ఇడ్లీలు ఇన్ని సంవత్సరాలుగా తినేసాం. కానీ ఇక్కడ నుంచి మరి ముడి బియ్యం తక్కువ ఉపయోగించి, ముడి బియ్యంతో పాటు రాగులు, సజ్జలు, పొట్టు తీయని మినపప్పు, ఈ నాలుగుటి కాంబినేషన్లో గుడ్ బ్యాక్టీరియాలను పెంచే విధంగా, హై ఫైబర్ అండ్ ప్రోటీన్ వచ్చే విధంగా ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. మిల్లెట్ ఇడ్లీ తయారు చేసే విధానం చూడబోతున్నాం. రేపు ఉదయం ఇడ్లీ తినాలంటే ఈరోజు ఉదయమే బౌల్ తీసుకుని పావు కప్పు ముడి బియ్యము, పొట్టు తీయని మినపప్పు పావు కప్పు, సజ్జలు పావు కప్పు, రాగులు పావు కప్పు, ఈ నాలుగు రకాల ధాన్యాల్ని మనం తీసుకోవటం జరిగింది. మెంతులు ఒక టీ స్పూన్ వేసేసేస్తే ఇడ్లీలు సాఫ్ట్గా రావటం కొరకు మెంతులు ఉపయోగపడతాయి అన్నమాట. నీళ్ళల్లో బాగా కడిగేసేసి, నీళ్లు వార్చేసి, నీళ్లు పోసేసి, ఇవన్నీ ఏడెనిమిది గంటలు నీళ్ళల్లో నానిన తర్వాత ఈ మిల్లెట్స్ అన్నిటినీ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఇడ్లీ పిండి మనం అట్లా రుబ్బేసుకుని, ఆ రుబ్బిన పిండి అంతటిని మిక్సీ జార్ నుంచి బౌల్లో తీసుకుని మూత పెట్టేసేసి ఈరోజు నైట్ నుంచి రేపు ఉదయం వరకు ఆ ఇడ్లీ పిండిని లైట్గా పులవనివ్వాలి. అట్లా అట్లా పర్మెంట్ అయినప్పుడే గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, కాస్త మంచి లాభం వస్తుంది. కాబట్టి అట్లా ఇడ్లీ పిండిని పులవనిచ్చాక ఉదయానికి ఇడ్లీ పిండి రెడీ అవుతుంది అన్నమాట. అలా సిద్ధం చేసుకునే ఇడ్లీ పిండిని మనం మనకు మంచి పెరుగు కప్పులు లాంటివి ఉంటాయి కదా, స్వీట్ కప్పులు లాంటివి, అందులో మూడు కప్పులు తీసుకుని అందులో మేగడ రాసేసి బ్రష్తో ఇడ్లీ పిండిని సగం వరకు వేసేస్తాం. ఎందుకంటే ఉడికాక డబల్ అవుతుంది కాబట్టి. ఆ కప్పుల్లో ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ కప్పుల్ని ఆవిరిలో పెట్టేసి ఇడ్లీని ఉడకనిస్తాం. చూసారుగా, నాలుగు రకాల ధాన్యాలతో హెల్దీ ఇడ్లీ సిద్ధమైంది. అలవాటుగా వచ్చే వైట్ ఇడ్లీని మానేసి ఇలా చేసుకుంటే ఫ్యామిలీ అంతటికీ మంచిది. ఎవరైతే బరువు తగ్గాలి, షుగర్ తగ్గాలి, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలి అనుకుంటున్నారో అలాంటి వారికి ఇట్లా టిఫిన్స్ తిన్నప్పుడు ఆ టిఫిన్స్లో పెట్టే చట్నీలు, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, పుట్నాల పప్పుల చట్నీలు మంచిది కాదండి. అవి క్యాలరీ కౌంట్ ఇడ్లీ కంటే ఎక్కువ ఉంటాయి చట్నీల్లో. కాబట్టి కాస్త చట్నీ ఎక్కువగా తినటం మంచిదన్నప్పుడు టమోటా చట్నీ, అల్లము చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, కరివేపాకు చట్నీ, ఇట్లా గ్రీన్ చట్నీస్ లాంటివి మీరు చేసుకున్న టమోటా చట్నీ లేకపోతే వెజిటబుల్ చట్నీస్ లాంటివి ఇడ్లీలో తింటే క్యాలరీ కౌంట్ బాగా తక్కువ ఉంటుంది. కాబట్టి అక్కడ క్యాలరీస్ పెరిగినా ఇక్కడ కట్ చేయగలిగితేనే మనకు బాడీలో క్యాలరీస్ కంట్రోల్ అవ్వటానికి కోసం అవకాశం కలుగుతుంది అనమాట. అందుకని తినే టెక్నిక్లో కూడా చట్నీలు ఎలా పెట్టుకుంటే మంచిదని మిల్లెట్స్ ఇడ్లీ పిల్లలకి పెద్దలకి అందరికీ పోషకాలకి మరి గుడ్ బ్యాక్టీరియాలు పెంచడానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.